ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ఇంటింటికి బాకీ కార్డును అందించడం జరుగుతోంది ఉంది జూబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితేనే ప్రజలకు గ్యారెంటీలు అందుతాయి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏ గ్యారంటీ ఇవ్వకపోయినా ప్రజల్ని నేను మోసం చేసినా నాకు ఓట్లేస్తారని ఇవాళ రేవంత్ రెడ్డి గారు భావిస్తా ఉన్నారు ఇలా జూబ్లీ హిల్స్ లో ఓడితే కాంగ్రెస్ ఓడితే రేవంత్ రెడ్డి కుర్చీ ఏం పడిపోదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు కానీ రాష్ట్ర ప్రజలకు మేలైతది జూబ్లీ హిల్స్ ప్రజలకు చెల్లికి మహాలక్ష్మి కింద నెలకు రెండు వేల ఐదు వందల అందాలన్నా మా తాతకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలన్నా నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు రావాలన్నా విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు రావాలన్నా కాలేజీల్లో చదివే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలన్నా ఆడపిల్లలకు స్కూటీలు రావాలన్నా ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం రావాలన్నా రైతన్నరకు పదిహేను వేల రైతు బంధు రావాలన్నా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ను గెలిపించాలి కాంగ్రెస్ ఓడించాలి జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి షాక్ కలుగుతుంది వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని వంద రోజుల్లో అక్కా చెల్లెలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి కింద అందిస్తామని మాట తప్పినందుకే జూబ్లీ హిల్స్ లో ఓడించారు అని వాళ్ళకు సోయ వస్తుంది కనునిప్పు కలుగుతుంది అప్పుడైనా రాష్ట్ర ప్రజలకు జూబ్లీ ప్రజలకు ఈ నాలుగు వేల పెన్షన్ వస్తుంది మహాలక్ష్మి పథకం వస్తుంది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అమలు అమలైతది ఒకవేళ తప్పిపోయి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటారు రేపు మేము అన్ని పథకాలు ఇవ్వకపోయినా ప్రజలు మమ్మల్నే గెలిపించారు ఇంకా మహాలక్ష్మి ఇవ్వాల్సిన అవసరం లేదు అనడా అంటే మోసం చేసిన కాంగ్రెస్ కు మీ ఓటుతో గుణపాఠం చెప్పండి నేను జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతా ఉన్నా ముఖ్యంగా కాంగ్రెస్ డబ్బుల్ని నమ్ముకున్నది అధికార దుర్వినియోగాన్ని నమ్ముకున్నది పోలీసులను నమ్ముకున్నది జూబ్లీ హిల్స్ మా యువతకు మహిళలకు మేము ఒకటే చెప్తున్నాం మనస్సాక్షిగా ఓటేయండి డబ్బులకు మద్యం సీసాలకో మనం అమ్ముడు పోవద్దు రేవంత్ రెడ్డి డబ్బులను మద్యం సీసాలను మీ ఎడమకాలతో తన్ని మీరు బిఆర్ఎస్ పార్టీకి ఓటేసి మాగంటి గోపీనాథ్ సేవలను గుర్తించి గోపీనాథ్ గారు ఏ రకంగా అయితే మీకు సేవలు అందించారో మా అభ్యర్థి సునీత గారు కూడా ఆమె పేదల మనిషి ప్రజల మనిషి ఒక సగటు మహిళగా మహిళల కష్ట సుఖాలు తెలిసిన మనిషి సునీత గారు ఎప్పటికప్పుడు మీ బస్తీల్లో తిరుగుతూ సగటు మహిళగా ఈ మహిళల కష్టాలను జూబ్లీహిల్స్ అభివృద్ధికి జూబ్లీహిల్స్ ప్రజల కష్ట సుఖాల్లో తాను పాలు పంచుకుంటది గోపి గారి అడుగు జాడల్లో నడుస్తుంది గోపి గారికి నిజమైన నివాళి అర్పించడం అంటే మాగంటి సునీత గారిని గెలిపించడమే